చూడండి ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనకి చిన్న స్టోన్ అయితే దొరికింది. చూడండి, అది చిన్న స్టోన్ అంటే డైమండ్ లానే ఉంది ఇది. ఎందుకంటే షైనింగ్ ఉంది, హార్డ్నెస్ ఉంది, అలాగే బ్లాక్ స్టోన్స్ కూడా ఉన్నాయి లోపల. చూడొచ్చు వీడియో. డైమండ్ అని అనుకుంటున్నాను నేనైతే. మీరేంటో కామెంట్ అయితే చేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఇది వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నేను హార్డ్నెస్ టెస్ట్ చేస్తాను, దాన్ని బట్టి మీకు ఇది డైమండా లేకపోతే నా క్రిస్టల్ ఏంటన్నది మీకు చెప్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇవి ఇది ఇవైతే మనకి దీవులో దొరికినాయి ఫ్రెండ్స్. అంటే మా మా సైడ్ అయితే ఇసుక తిప్పలు అంటారు ఇవి. కాకపోతే అవి అందరూ వచ్చి వెళ్ళడానికి అయితే ఉండదు. మనకి ఆ దీవులోకి వెళ్ళాలంటే మనకి బోట్ అయితే కావాలి. బోట్ లేనిదే మనం వెళ్ళలేము. అందుకే లొకేషన్ అయితే పెట్టడం పెట్టట్లేదు. ముందు చెప్పాను, ఆంధ్రప్రదేశ్లో మీకు గోదావరి ఒడ్డు అంటే యువత యువతల సైడ్ ఫ్రెండ్స్, అవతల గో అవతల సైడ్ తూర్పు గోదావరి, యువతల సైడ్ అయితే పశ్చిమ గోదావరి. మనం ఏం చేసే పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే మీరు వచ్చి ఏమైనా రంగురాళ్ళు అయినా లేకపోతే ఏమైనా వెతకాలన్నా అవుతుంది. కానీ అవతల సైడ్ వెళ్ళటానికి అయితే ఖచ్చితంగా బోట్ అయితే ఉండాలి ఫ్రెండ్స్. మీరు మీకు లొకేషన్ పెట్టమంటున్నారు, లొకేషన్ పెడితే మీకు పెట్టినా మీకు వెళ్ళడానికి అయితే ఇబ్బంది అవుతుంది. ఏదో అది పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే మీకు ఆల్రెడీ నా వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. అది పశ్చిమ గోదావరి జిల్లాలో భీమలాపురం టు సిద్ధాంతం మెయిన్ స్పాట్ అయితే అవే. మీరు ఆ ఏటుగట్టు పక్కకి నది పక్కకి అయితే వచ్చారంటే ఖచ్చితంగా మీకు ఆ స్పాట్ కనపడుతుంది.
లోకి వెళ్ళరామ్ ఫోన్ అటు
ఇసుక తిప్పలు కిందకు వస్తే మీకు చూడొచ్చు. లొకేషన్ అయితే లైవ్ లొకేషన్ పెట్టమంటున్నారు, లేకపోతే గూగుల్ లొకేషన్ పెట్టమంటున్నారు.
ఇటుగాడు ఇటుగాడు ఇలా కట్టుకో.
అలా గూగుల్ లొకేషన్ పెట్టడానికి అయితే చాలా ఇబ్బంది అయితే అవుతుంది ఫ్రెండ్స్.
చూడండి, వాళ్ళు దొరికిన స్టోన్
ఎందుకంటే దూరం నుంచి కూడా వస్తారు అట్లా, అందు గురించి నేను పెట్టడం జరగట్లేదు.
పైన కూడా దొరికింది.
దగ్గర ప్రదేశాలు అయితే నేను చెప్పిన లొకేషన్ అయితే మీకు తెలుస్తుంది. ఇవి కనిపిస్తున్నవన్నీ మనకి అలాగే దొరికినాయి ఇవన్నీ. చూడండి, కాయిన్స్తో చైన్ కూడా అది వెండిది, అది చైన్ అయితే. ఇవి అయితే ఓల్డ్ కాయిన్స్ దొరికినాయి మనకి.
ఐదు పైసల కాయిన్ కూడా దొరికింది.
ఇంకా దాంట్లో మంచి మంచి, ఎందుకంటే ఒక్కరోజు కష్టపడితే నాకు అవి దొరికినాయి.
ఇదే చూడొచ్చు, ఓల్డ్ కాయిన్ పాతది,
అంటే నాకు దాంట్లో అనుభవం ఎక్కువ కాబట్టి వెతకడంలోనైనా ఏవి ఎక్కడ దొరుకుతాయని తెలుసు.
అనా అంటారు దీన్ని.
నేను దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి ఇలా అంటే అన్వేషణ అన్నది, అంటే మీరు వేరే అనుకోకండి, ఒక వేట అన్నది లేకపోతే ఒక అన్వేషణ అన్నది తెలుసు.
చూడొచ్చు ఎంత క్లారిటీగా ఉంది.
ఏ స్పాట్కి ఎక్కడికి వెళ్తుందో ఏది దొరుకుతుంది అన్నది నాకు తెలుసు. అలాగే మీరు ట్రై చేయండి.
లోపలికి వెళ్ళకండి, లోపలికి వెళ్ళకండి, కుసులు వెళ్ళరా, లోనికి వెళ్ళకండి.
నేను వీడియోస్ అవి పెద్ద పెద్ద వీడియోస్ చేస్తాను, రావటం లేదు అది. ఎందుకంటే ఎడిట్ చేయడం నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది అది. అందువల్ల ఇది నేను ఎక్కడ స్పాట్ ఏంటన్నది చెప్తాను తప్ప మొత్తం వీడియో చూపించలేకపోతున్నాను.
హార్డ్నెస్ అయితే చూ లోకి వెళ్ళరా ఫోన్.
ఇది దొరికిన లెంత్ ఎక్కువ అవుతుందని చిన్నగా కట్ చేసి పెట్టడం జరుగుతుంది. ఇది చూడండి, హార్డ్నెస్ ఇదిగో ఇది ఇదే మనకు దొరికింది. అది హార్డ్నెస్ ఎంత వచ్చిందో ఏంటో మీకు చెక్ చేసి చూపిస్తాను చూడండి. అంటే వీడియో నాకు వేరే సపోర్టింగ్ లేదు, వీడియో తీసుకోవాలి ఎవరో లేక అట్లా తీయడం జరిగింది. చూడండి హార్డ్నెస్ ఎంత వస్తుందో.
చూడండి సార్, ఇది అయితే కనుక డైమండ్ ఇది. ఎందుకంటే ఫుల్ చూపించింది, మొత్తం క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి దీనికి. షైనింగ్ షైనింగ్ హార్డ్నెస్, అలాగే బ్లాక్ స్పాట్ ఉంది. కాకపోతే బ్లాక్ స్పాట్లు ఎక్కువ ఉన్నాయి దీనికి, కార్బన్ అది ఎక్కువ ఉన్నది. ఇదైతే డైమండే. మీకు చూడండి, మళ్ళీ చూపిస్తాను. అది చూడండి, మొత్తం ఫుల్ చూపిస్తుంది. ఇదైతే ఇదైతే డైమండ్ ఫ్రెండ్స్. కాకపోతే అంటే లోన్ బ్లాక్ డాట్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఇంకా ఇంకా మంచి వీడియోస్ చేస్తాను, మీరు అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఏరండి?
సపోర్ట్ చేస్తే నేను ఇంకా వీడియోస్ చేయగలను.